హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడో వార్డు నుంచి టీడీపీ జనసేన గ్లాస్ పార్టీ ప్రచారంలో దూసుకుపోతుంది. అయితే బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఈ ప్రచారంలో డోర్ టు డోర్ ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈ ప్రచారంలో గంది గోపి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన కూడా మాట్లాడడం జరిగింది మీడియాతో. సూర్యనారాయణ, గోపి, మరో టీడీపీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీడియాతో మాట్లాడారు.
ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తున్నా మరి ఒక వెంకటేశ్వర మేట మీద ప్రజలందరూ కూడా మరి డోర్ టు డోర్ వెళ్తుంటే మరి చక్కని స్పందన వస్తుంది. మరి ఈరోజు మనకు నంది గోపి గారు కూడా మాకు మా పార్టీలో చేరికలు అవి మరి మాకు కూడా ఎంతో సహకారంగా ఉండి ముందుకు నడిపిస్తున్నారు. మరి అతనికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఒక కార్యకర్తలు కూడా మా బూత్ ప్రెసిడెంట్లు కార్యవర్గం అంతా కూడా ఈవేళ ర్యాలీ చేస్తున్నాం. మరి ఇంటింటికి వెళ్ళి మరి బొట్ల కార్యక్రమం చేసి మరి ఒక్కడు ప్రతి ఒక్కరు చాలా చక్కమైన స్పందన ఇస్తున్నారు. మరి రేపు రాబోయే రోజుల్లో మరి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు సీఎం చేయాలని, అలాగే వంశీకృష్ణ గారిని ఎమ్మెల్యే చేయాలని, రేపు భరత్ గారు ఎంపీగా చేయాలని చేసి మరి ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లను ఒకటి సైకిలు, ఒకటేమో సైకిల్ అంటే భర్త గారు, ఒకటేమో జనసేనకి గ్లాస్కి గుర్తు మీద ఓటేసి మరి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండకుండా ఎలక్షన్ని చేయించలే అనకుండా అసలు చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటుని వినియోగించి ఆంధ్ర ప్రదేశాన్ని కాపాడాలని మీరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
ముప్పై మూడో వార్డులో నేను గత పద పదమూడు సంవత్సరాలు బట్టి వార్డు అధ్యక్షుడిగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి రావడం జరిగింది. టీడీపీలో శ్రీ సీతంరావు సుధాకర్ గారి ఆధ్వర్యంలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. సుధాకర్ గారి ఆధ్వర్యంలో టీడీపీ బలోపేతమే కాకుండా కూటమి సభ్యులను ఖచ్చితంగా ఈ ముప్పై మూడో వార్డులో ఖచ్చితమైన మంచి అత్యధిక మెజార్టీని తీసుకొస్తాం. ఈ ఈ దీనికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా స్ట్రాంగ్గా ఉన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కలయికతో మహాకూటమి ఏర్పడిన తర్వాత ఈ రోజుని మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఈ నియంతృత్వ పాలన, అభివృద్ధి లేదు, ఏం చెప్పినా సరే ఆలకించే మనిషి కాదు. ఈ రోజుల్లో ఖచ్చితంగా మనం ఎలాగైనా సరే మన అభ్యర్థి అయినటువంటి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ భరత్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఖచ్చితంగా అభ్యర్థిని గెలిపించుకొని మన ముందుకు మంచి కార్యక్రమాలు చేసే విధంగా ఈరోజు మనకు సహాయ సహకారాలు అందించినటువంటి వార్డు అధ్యక్షులైనటువంటి శ్రీ బంటిపూలి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
బాగానే మొట్టమొదటి నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఒక సమిష్టిగా ఐక్యంగా ఈ వార్డులో అందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్తాను. వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో ముందుకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ ఈరోజు ఈ గడప గడప కార్యక్రమంలో భాగంగా ఈ వెంకటేశ్వర మెట్ట నుంచి గోవింద్ రోడ్డు, మిరపకాయల వీధి, ఈ వీధుల్లో తిరగడానికి ఇక్కడికి మేము ఇచ్చేసాం. అందరికీ మరొకసారి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ.
నాగుల జగదీశ్వరరావు, విశాఖపట్నం జిల్లా అధికార ప్రతినిధిని. ఈరోజు ముప్పై మూడవ వార్డు ప్రజలందరినీ కూడా కలిసి వంశీకృష్ణ యాదవ్ గారిని శాసనసభ్యులుగాను, శ్రీభరత్ గారిని ఏమో ఎంపీగాను అందరినీ కూడా ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించమని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం, ఈ సైకో ప్రభుత్వం విఫల విఫల పూర్తిగా విఫలమైపోయింది. ఐదు సంవత్సరాల్లో ఏ హామీ కూడా నెరవేర్చలేదు. మరి ఇచ్చాపురం మొదలుకొని విజయవాడ మీదుగా తడ వరకు కూడా నూట అరవై ఎనిమిది శాసనసభ స్థానాలు, అలాగే ఇరవై నాలుగు పార్లమెంట్ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీకి రావడం తథ్యం. జగన్ కూడా పులివెందుల్లో ఓటమి పాలవుతున్నాడు. ఇది ఎవరో కూడా ఊహించినటువంటి పరిణామం. ఈరోజే మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చినాయి. అక్కడ మా బీటెక్ రవి గెలుస్తున్నారు. అలాగే కడప జిల్లాలో అన్ని సీట్లు కూడా మేమే గెలుస్తున్నాం. అంటే కడప జిల్లాలోనే మేము గెలుస్తున్నాం అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కంచుకోవడం విషయం తెలుసు అందరికీ. మరి ఉత్తరాంధ్ర జిల్లాలో అన్ని సీట్లు కూడా మేమే గెలుస్తున్నాం. అక్కడక్కడ తప్ప మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోదీ గారి తాలూకు గాలి విపరీతంగా వేస్తుంది. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి.